మచిలీపట్నం నుంచి విశాఖపట్నం, తిరుపతికి రైళ్ల పునరుద్ధరణకు చర్యలు ఎంపీ బాలశౌరి. ఆగస్టు నుంచి రైళ్లు పునరుద్ధరించాలని railway మంత్రి అశ్విని వైష్ణవ్ని కోరిన ఎంపీ బాలశౌరి. వచ్చే నెల పదకొండు నుంచి రైళ్లను పునరుద్ధరిస్తామని సూచనప్రాయంగా తెలిపిన railway మంత్రి. గుడివాడ నియోజకవర్గం వడ్లమన్నాడు స్టేషన్ వద్ద పలు రైళ్లను నిలపాలని విన్నవించిన ఎంపీ బాలశౌరి. మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో ప్రతిపాదిత దశలో ఉన్న railway వంతెనలు, గేట్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని కోరిన ఎంపీ బాలశౌరి. ఈ రెండు రైళ్లను పునరుద్ధరించడంతో మచిలీపట్నం నుంచి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరస్వామి దర్శనానికి వెళ్లాలనుకునే భక్తులు, ఇటు విశాఖపట్నం వెళ్లాలనుకునే ప్రయాణికులకు సౌకర్యవంతంగా ఉంటుంది.